ఫోన్ పాయింట్ అంటే ఫోన్ పెట్టాక పట్టీలు చూపించింది.
రావాలి ఫాస్ట్ గా. ఆ చూశారు, ఆనందం చూశారు, షాక్
షాక్ అయ్యారు. కౌసల్య కూడా షాక్ అయింది. పాపేది పాపేది నా పాప, మళ్ళీ నా పాప.
పాపది
అరే అరవింద్ అన్నాడు ఉయ్యాల్లోనే ఉండాలి కదా.
మరి అన్నమ్మా తొందరగా
పాపని నేను ఆ పాపని ఒంటరిగా వదిలేసి అందరం బయటికి వెళ్ళిపోయాం. ఉయ్యాల్లో ఉండాల్సిన పాప ఏమైనట్టు? మళ్ళీ ఏడుస్తుంది. జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది.
పూజ పూజ జరుగుతుంది,
ఇటు చూడొద్దు, మైసమ్మ కనపడుతుంది అన్న గౌతమ్ అన్న అటే.
పూజ జరుగుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి క్యాజువల్ గా మైసమ్మ అలా వసుంధరను చూస్తుంది. వసు మైసమ్మ మైండ్ వాయిస్ అయిపోయింది. పూజ జరుగుతుంది. అమ్మవారికి హారతిస్తున్నాడు ఇప్పుడు.
హారతి హారతి టిల్లు.
కెమెరా ముందుకెళ్ళ, కెమెరా ముందుకెళ్ళ, మధ్యలోకి వెళ్ళు, మధ్యలోకి.
చూడండి రాబోతున్నాడు దెంగు.
పులి పులి
గొడుగు గొడుగు
అందరం ఏడ కనెక్ట్ అవుతాను అది.
ఎగురు ఎగురు పులి.
నేను పట్టుకో మొత్తం.
మొత్తం పులి.